ముందు నారా లోకేష్ గారు అన్నారుగా, జాబ్ క్యాలెండర్ ఇస్తా, జాబ్ ఇవ్వకపోతే నేను నిరుద్యోగ వృత్తి ఇస్తాను గట్ట. ఏమన్నా సాగిందా?
ఎక్కడొచ్చినాయి? ఆ నారా లోకేష్కి ఒక మంత్రి పదవి వచ్చింది. వాళ్ళ కూటమి వాళ్ళకే మంత్రి పదవులు, ఎమ్మెల్యేలు అయ్యి అంతవరకు వాళ్ళ వరకు వచ్చినాయి. కానీ ఎక్కడా కూడా ఉద్యోగులు అనేది నిరుద్యోగులు అని నిరుద్యోగులాగానే ఉన్నారు. జాబ్ క్యాలెండర్ అంటే జాబ్ క్యాలెండర్ ఎక్కడ ఉంది? అది డిఎస్సి ఇచ్చారు, ఇంతవరకు దానికి అమలు కూడా చేయలేదు. ఎక్కడున్నది? నిరుద్యోగ వృత్తి అన్నారు, నిరుద్యోగ వృత్తి ఇచ్చాడా? అది ఉద్యోగాలు, ఆ నిరుద్యోగ వృత్తి అని చెప్పాలి. ఉద్యోగాలు ఉంటే నిరుద్యోగం లేదు కదా.
బీసీలకి బీసీలకి యాభై సంవత్సరాలకే అన్నారు కదా.
కానీ సచివాలయాలు వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు లేదు, సచివాలయాల వల్ల ఉపయోగమే లేదని చెప్పి కొంతమంది నాయకులు అంటున్నారు. నిజంగా లేదంటారా?
మరి అది సచివాలయాల వల్ల ఉపయోగం లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినప్పుడు అవి తీసేయకుండా ఎందుకు ఉంచారు? సచివాలయ ఉద్యోగస్తులతోనే నువ్వు పని చేయించుకునేది
పెన్షన్ ఇచ్చేది ఎవరండి? వాళ్ళే కదా.
వాళ్ళే కాదు. ఇప్పుడు నువ్వు ఇచ్చేది స
వాలంటీర్ సచివాలయం ఉద్యోగులే కదా.
పదిహేడు కాలేజీలు ఎవరు ఇచ్చారు సార్? ఏ ముఖ్యమంత్రి తెచ్చాడు పదిహేడు కాలేజీలు?
సచివాలయాల వల్లే కదా ఇప్పుడు తీసుకొచ్చింది. సచివాలయాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. అది మంచిది కాదు, నువ్వు తీసేయి. మరి ఎందుకు తీసేయాలి? వాళ్ళ చేతనే కదా నువ్వు కొనసాగించుకునేది.
పథకాలు పేరు మార్చడమే, పథకాలను పేరు మారుస్తున్నారు అంతే.
మరి అంతకుమించి అది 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 చంద్రబాబు నాయుడు గారికి ఆ విజ్ఞతగా వదిలేస్తున్నాం.
కానీ గూగుల్ తీసుకొచ్చా నేను అంటున్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొత్తగా. జగన్మోహన్ రెడ్డి ఏమి తీసుకు
ఫోన్ కనిపెట్టింది నేనే, సిమ్ కనిపెట్టింది నేను కూడా అని చెబుతారు చంద్రబాబు నాయుడు గారు. వినేవాళ్ళంటే ఎన్నైనా చెబుతారు. ఎప్పుడో గాంధీ గారి కంట కా గాంధీ గారికి ఇప్పుడు పోరాటం చేయమని చెప్పింది, సత్యాగ్రహం చేయమని చెప్పింది కూడా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. మరి మరి ఆయన చేత సత్యాగ్రహం చేసినప్పుడు, పోరాటం చేసినప్పుడు ఈయన ఎక్కడ ఉన్నారు? మరి
మళ్ళీ కొత్తగా ఇంకో మాట తీసుకొస్తున్నారు, తొందరలో నారా లోకేష్ సీఎం చేస్తున్నామని.
సీఎంను ఇప్పుడు చేసేది కూడా చంద్రబాబు నాయుడు గారు అలా అరకొరకే చేస్తున్నారు.
సీఎం చేతను
చేసేది మొత్తం లోకేష్ గారు. అది ఇంకా మళ్ళీ సీఎం దాకా పోతున్నా. ఈ అరాచకాలు అన్నిటికీ కేవలం లోకేష్ గారే.
అంటే.